నమస్కారం, merzaa television కి స్వాగతం.
లక్ష్మీనారాయణ గారిని అడిగి తెలుసు.
నేనేం కొత్తవాడిని కాదు, ఎందుకంటే 2019 ఎన్నికల్లోనే ఇక్కడ పోటీ చేశాను. అప్పుడు కూడా చాలా గొప్ప స్పందన అప్పుడు ఉండింది. అదేవిధంగా ఇప్పుడు కూడా చాలా చక్కగా స్పందిస్తున్నారు. గత ఎలక్షన్లో మీకే ఓటు వేశామని అనేవాళ్ళు చాలామంది, మీరు ఈ విధంగా పోటీ చేయడం చాలా బాగుంది అనేవాళ్ళు. తర్వాత ఏదో ఒక మార్పు రావాలి, ఒక స్వతంత్రమైన గొంతుకు అసెంబ్లీలోనూ పార్లమెంట్లోనూ వినిపించాలి అని చాలామంది అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అంటే ఇది అన్ని రకాల ప్రజల నుంచి స్పందన వస్తుంది. సో ఆ విధంగా ప్రచారం చేసుకుంటూ వెళుతుంటే ఈవెన్ ఈ మండు టెండలు కూడా మాకేమీ సాంత్వనంగా కనిపిస్తున్నాయి. అవేవి ఆ ఎండల యొక్క తీవ్రత కూడా అనిపించట్లేదు. ప్రజలు చెబుతున్న మాటలు, వాళ్ళు వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు, ఇవన్నీ కూడా గొప్ప అనుభూతికి లోనవుతున్నాను. ఆ తర్వాత ఇంకా ఉత్సాహంగా ముందుకు వెళ్ళే విధంగా వాళ్ళ మాటలు పొందిన సమాజం ఇది. కాబట్టి అటువంటి సమాజంలో అటువంటి వ్యక్తులతో పోటీ చేయడం, అటువంటి వ్యక్తులతో నేను ప్రయాణం చేయడం అన్నది నిజంగా ఒక గొప్ప అనుభూతి అని నేను భావిస్తాను. ప్లాట్ఫామ్ అన్నది అవసరం. చాలా పార్టీలు చూసుకుంటే మెజారిటీ వయసు మీరిన వారికి సీట్లు ఇస్తున్నారు. 6 సార్లు 7 సార్లు ఎమ్మెల్యేలు ఇలాంటివైన. కానీ జై భారత్ నేషనల్ పార్టీ యువతరానికి లీడర్షిప్ క్రియేట్ చేయాలన్నది ప్రధానమైన ఉద్దేశం. అందువల్ల ఇప్పుడు చూసుకుంటే యువతరాన్ని పెద్ద పెట్టుగా అట్రాక్ట్ చేసింది, ఆకర్షించింది జై భారత్ నేషనల్ పార్టీ. తర్వాత మేము ఇచ్చిన సీట్లలో కూడా చాలామంది యువతరం ఉన్నారు. మా సరాసరి వయసు 38-39 సంవత్సరాలు. ఇది జై భారత్ నేషనల్ పార్టీ పెట్టడం, ఆ తర్వాత దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళడం, దాంట్లో యువత ప్రధానమైన పాత్ర పోషిస్తే ప్రయత్నం చేయడం అన్నది చాలా ముఖ్యం. నేను మా క్యాండిడేట్లందరికీ చెప్పింది ఇదే, మనకు కాబట్టి ఫైనల్గా ఎన్ని సీట్లు వస్తాయని చెప్పడం కన్నా మన ప్రయత్నాలు ఎంత మటుకు మనం సఫలీకృతమయ్యాయి అన్నదాన్ని, ఎందుకంటే పార్టీ జస్ట్ ఒక 4 నెలల ముందు నుంచే ఏర్పడిన పార్టీ. అటువంటి పార్టీ సుమారుగా 80 అసెంబ్లీ స్థానాల్లోనూ, 10 లోక్సభ స్థానాల్లోనూ, 5 తెలంగాణ ఓటర్లు ఏ విధంగా స్పందిస్తారో జై భారత్ నేషనల్ పార్టీ అయినా కూడా ఈ పోరాటం అన్నది కొనసాగుతుంది. వచ్చే 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఈ పార్టీ అలాగనే కొనసాగుతుంటుంది. ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించడానికి ప్రజల నుంచి తెలియజేస్తుంటారు. నాకు ప్రజలు చాలా చక్కగా స్పందిస్తున్నారు. ఒక మా అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి, మా గళాన్ని వినిపించడానికి ఒక పార్టీ వచ్చిందన్న భావం కూడా మా పార్టీలో ఎలా ఉంటుందంటే ఒక క్యాండిడేట్ సెలక్షన్ కమిటీ అని ఒకటి ఉంటుంది. ఆ కమిటీలో నేను సభ్యుణ్ణి కాదు. వారు ఏం చేస్తారంటే ఏ క్యాండిడేట్ ఏ నియోజకవర్గం పెడితే బాగుంటుందని వాళ్ళు నిర్ణయిస్తారు. నా విషయానికి వచ్చేసరికి వారు 2 నియోజకవర్గాలు నాకు సజెస్ట్ చేశారు. మొదటిది గాజువాక, రెండవది వచ్చేసి విశాఖపట్నం ఉత్తరం.
అంటే గత ఎన్నికల్లో నాకు వచ్చిన ఓట్లు ఏవైతే చూసుకుంటే అధికంగా నాకు గాజువాకలో దొరికాయి, సుమారుగా 68,000 ఓట్లు. తర్వాత ఇక్కడ విశాఖపట్నం ఉత్తరంలో 46-47 వేల ఓట్లు వచ్చాయి. సో ఈ సందర్భంగా వాళ్ళు ఈ రెండు నియోజకవర్గాలు సూచించడం జరిగింది. అప్పుడు నేను గాజువాక నుంచి నేను పోటీ చేయనని చెప్పాను. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది గాజువాక పరిసరాల్లో ఉంది. నేను విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి పోరాడుతున్నాను. ఈ పోరాడుతున్న సమయంలో నేను గనుక గాజువాకలో పోటీ చేస్తే ఏమవుతుందంటే కేవలం ఇది రాజకీయ కారణాలతో ఈయన ఇక్కడి నుంచి పోటీ చేయడానికి ముందే ప్లాన్ చేసుకొని ఇక్కడి నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దేశంలో అత్యుత్తమమైన స్టీల్ ఏదైతే ఉత్పత్తి చేస్తుందో అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సో ఇటువంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకించడానికి నేను చేశాను కాబట్టి దాన్ని రాజకీయ లబ్ధిగా ఉపయోగించుకుంటున్నట్టుగా ఎవరైనా భావిస్తే నియోజకవర్గం 2013వ సంవత్సరం నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు పరిచయం. యాక్చువల్గా జనసేన పెట్టక ముందు గురించి కూడా మేము 2-3 సార్లు సమావేశమయ్యాం. ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ ఈ రాష్ట్రంలో తీసుకురావాలన్నది ప్రధానంగా ఆయన వ్యక్తం చేశారు. దానికి అందరం కలిసి పనిచేద్దామని అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళా నా డెప్యుటేషన్ అది పూర్తయి నేను మహారాష్ట్రకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఆయన జనసేన పార్టీని ప్రారంభించారు. జనసేన పార్టీ ప్రారంభించిన తర్వాత బ్రహ్మాండమైన దీంతో వారు ముందుకు వెళ్ళారు. నన్ను కూడా వారు ముఖ్యంగా జీరో బడ్జెట్ పాలిటిక్స్ కానీ వారి ఆలోచన విధానం కానీ ఇదంతా కూడా ఆకర్షితుడై నేను అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. వారే నాకు చెప్పారు మీరు పార్టీలోకి రండి అని. సో ఆ విధంగా వెళ్ళి జాయిన్ అయ్యి నాకు విశాఖపట్నం లాంటి అతి ప్రతిష్టాత్మకమైన పార్లమెంట్ సీటు నాకు కేటాయించడం, ఆ తర్వాత ఈ ప్రచార సందర్భంలో కూడా వారు 1-2 సార్లు ఇక్కడికి రావడం, తర్వాత జన సైనికులు వీర మహిళలు వాళ్ళు చేసిన స్పందన, వారు చేసిన మద్దతు ఇవన్నీ చేసి ముందుకు వెళ్ళాను. కానీ ఆ తర్వాత వారు మళ్ళా సినిమాల్లోకి వెళతాను అన్నప్పుడు నాకేమనిపించిందంటే మనం ప్రస్థాపిత 2 పార్టీలు ఉన్నాయి మన రాష్ట్రంలో, వీటిని ధీటుగా మనం ఎదుర్కోవాలంటే మనం కూడా ఒక ఫుల్ టైంలో మనం పొలిటికల్ జర్నీ చేయాలి అని అనిపించింది. సో ఆ విధంగా ఆ సమయంలో విభేదించి నేను వారు మళ్ళా సినిమాల్లో వెళతారు అంటే అది ఈ పార్టీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎదగదేమో అన్న ఒక భావంతో నేను బయటికి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా మా సంరచన విధానంతో ఆయన ఎప్పుడూ కూడా ఒక ఆలోచన అంటే ప్రజల యొక్క సమస్యలను తీసుకువెళ్ళాలి, ప్రజలు బాగుండాలి అని కోరుకునే వ్యక్తి ఏ విధంగా నేను అనుకుంటానో. అందుకనే మొదట్లోనే 2013 నుంచేనే మేమిద్దరం కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే ఇద్దరి భావము ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అన్న భావాలతో ఉంటాం కాబట్టి ఆ విధంగా ప్రయాణం చేయడం ఉత్తరం నుంచి. కాబట్టి వాటిలో కేకే రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు వారు కూడా ఉన్నారు. వారితో పాటు అనేక మంది ఇతర బీఎస్పీ కావచ్చు, కాంగ్రెస్ క్యాండిడేట్ కావచ్చు, మిగతా ఇండిపెండెంట్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా పోటీ చేస్తున్నారు. కాబట్టి యాక్చువల్గా ఇందులో ఇక పోటీ అన్నది కాకుండా మన భావజాలాన్ని ఎలా తీసుకువెళ్ళాలి, మన ఆలోచనలు ఎలా తీసుకువెళ్ళాలి, ప్రజల స్పందన ఎలా ఉంటుందంటే వారిని గనుక మనం కన్విన్స్ చేయగలిగితే, మేము ఇది చేయగలము అన్న వారి మనస్సుల్లో ఒక రకమైన ప్రభావాన్ని మనం సృష్టించగలిగితే పోటీ అన్నది కాదు. నేను యాక్చువల్గా ఈసారి కోరుకుంటున్నది ప్రజలు గెలవాలి అని కోరుకుంటున్నాను. ఈ ఎన్నికల్లో ప్రజలు గెలవాలి. ప్రతిసారి ఏమవుతుందంటే ఎమ్మెల్యేలు గెలుస్తున్నారు, ఎంపీలు గెలుస్తున్నారు, పార్టీలు గెలుస్తున్నా కానీ ప్రజలు ఓడిపోతున్నారు. అందువల్ల ఈ ఎన్నికల్లో ముఖ్యంగా నేను కోరుకుంటున్నది ఏంటంటే ప్రజలు గెలవాలి, ప్రజాస్వామ్యం నిలబడాలి. అది ముఖ్యంగా నేను ఆలోచిస్తున్నది. కానీ ప్రత్యర్థులు ఎవరు, వీరెవరు, ఇలాంటి వాటి గురించి నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నా ప్రచారం ఎలా ఉండాలి, ప్రజల వద్దకు ఏ విధంగా వెళ్ళాలి, ప్రజల యొక్క భావాలను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, ప్రజా సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలి, వీటి మీదే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను తప్ప ప్రత్యర్థులు ఎవరు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ప్రత్యర్థులు అనుకోవాలంటే నోటాతో సహా నాకు 15 మంది ప్రత్యర్థులు అనుకోవాలి, కానీ వారిని ఎప్పుడు కూడా ప్రత్యర్థులు అనుకోను. ఒక ప్రయాణం చేస్తున్నాం అందరం కలిసి ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి. అందులో ఒక్కొక్కరి భావజాలం ఒక్కొక్క రకంగా ఉండడం, ఆ తర్వాత వారి ద్వారా వారిని ఎలా గెలిపించాలి అన్న భావాలతో నేను ముందుకెళ్తున్నాను. కాబట్టి ఈ ప్రత్యర్థులు ఇలా ఎప్పుడు దగ్గర భూములు కూడా తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత అవుట్ రైట్గా భయపెట్టి భూ కబ్జాలు చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు అన్నట్టు ఎన్నికలు జరిగిన తర్వాత కేవలం విశాఖపట్నం మాత్రమే కాదు, రాష్ట్రంలో జరిగిన భూ కబ్జాలపై జై భారత్ నేషనల్ పార్టీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా పోరాటాలు చేస్తుంది. ఏవైతే భూములు ఆక్రమణకు గురి అయ్యాయో వాటన్నింటినీ కూడా తిరిగి ఎవరినైతే భయపెట్టి భూములు తీసుకున్నారో వారికి ఆ భూములు చెందే విధంగా చేసే ప్రక్రియ మేము కొనసాగబోతోంది. ఈ ప్రక్రియను కూడా మేము పూనుకుంటున్నాం. ఈ ప్రక్రియలో కూడా మేము తీసుకుని ఈ విషయాన్ని మొత్తం రాష్ట్ర స్థాయిలో ఈ భూ ఆక్రమణలు, భూ కబ్జాలు వీటి మీద విస్తృతమైన పోరాటం కేవలం సిటీస్కు మాత్రమే పరిమితమైంది. అంటే ముఖ్యంగా విశాఖపట్నం కావచ్చు, మిగతా విజయవాడ ఇటువంటి ప్రాంతాలు. కానీ గత 5 సంవత్సరాలుగా మీరు చూస్తే ఈవెన్ గ్రామాలలో కూడా ఈ గంజాయి ప్రభావం ఎక్కువైపోయింది. ఈవెన్ తెలంగాణలో చూసుకున్నా కూడా అదే విధంగా ఉంది. మనం సోషల్ మీడియాలో చూడవచ్చు, చాలామంది చిన్న పిల్లలు 4, 5, 6 తరగతులు చదువుతున్న పిల్లలు కూడా వీటికి బలి అవుతున్నారు. మొన్న ఒక సైకియాట్రిస్ట్ కలిశారు. ఆవిడేమన్నారంటే, సార్ మా దగ్గరికి ఈవెన్ 4వ తరగతి చదువుతున్న పిల్లలు కూడా, అంటే 3000 కిలోల హెరాయిన్ ఏదైతే మనకు ముంద్రా పోర్ట్లో పట్టుబడిందో, ఆ ముంద్రా పోర్ట్లో పట్టుబడినది కన్సైన్మెంటు విజయవాడ నుంచి ఎవరో తీసుకొచ్చిన సంఘటన, విజయవాడ మరియు కాకినాడకు సంబంధించిన వాళ్ళు. అదే మొన్న వచ్చిన 25,000 కిలోలు 25 టన్స్ ఏదైతే ఇక్కడ విశాఖ గంజాయి ఎక్కడ పండుతుందో ప్రభుత్వానికి తెలుస్తుంది. మన రిమోట్ సెన్సింగ్తో మనం గమనించగలిగితే ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పంటలు పండుతున్నాయనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఆ ప్రాంతాలలో ఆ గంజాయిని ఎందుకు ప్రభుత్వం నిరోధించట్లేదు, నిషేధించట్లేదు అన్నది ముఖ్యంగా ఆలోచించాలి. వన్స్ ఎప్పుడైతే సోర్స్ను కనుక మనం కట్ చేయగలిగితే ఆటోమేటిక్గా దాని సప్లై, రవాణా అన్నది తగ్గిపోతుంది. సో ఇప్పుడు గ్రామ గ్రామాలకి ఇది చేరిందంటే సోర్స్ను కట్ చేయలేకపోతున్నాం. దాని వెనకాల కారణాలేంటి? ఏవైనా రాజకీయ కారణాలు ఉన్నాయా? ఎవరైనా డ్రగ్ మాఫియా అందులో దిగిందా? ఇవన్నీ కూడా బయటికి తీయాల్సిన అంశాలు. కాబట్టి నేను అనుకోవడం ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఫెయిల్యూరే. ఎందుకంటే ఈ డ్రగ్స్ వల్ల ఒక యువతరం, ఒక జనరేషన్ పాడైపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల దీనిలో ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం చాలా ఉంది. మన విశాఖపట్నం డ్రగ్స్ పట్టుబడగానే 2-3 రోజులు పేపర్లలో రాజకీయ పార్టీల వాళ్ళ పేర్లు వచ్చి, ఈ ఎవరైతే వ్యక్తి ఆర్డర్ ఇచ్చారో వారికి వీళ్ళు బంధువులని, వీళ్ళ దగ్గర వీళ్ళు పనిచేస్తారని, ఆయన వీళ్లతో దిగిన ఫోటోలు, వాళ్లతో దిగిన ఫోటోలు, ఇవి ఒక వారం రోజులు నడిచాయి. అంటే ఈ డ్రగ్ దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నాయో వారికి రాజకీయ పార్టీలతో ఉన్న వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయన్నది తెలుస్తుంది. అందువల్ల ఈ డ్రగ్స్ నిరోధించడం, డ్రగ్స్ను కంట్రోల్ చేయడం అన్నది it is the responsibility of the government. కాబట్టి గవర్నమెంట్ ఈ విషయంలో ఎందుకు ఇంత ఉదాసీనంగా ఉంది అని వాళ్ళు ఏమంటారంటే, మేము ఇన్ని కిలోలు పట్టాము, ఇంతకుముందు ఇన్ని కిలోలు పట్టారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు. మీరు సోర్స్లో ఎందుకు కట్ చేయలేదని నేను అడుగుతున్నాను. గంజాయి ఎక్కడ పండుతుందో మనకు తెలుసు. కాబట్టి వాటిని కనుక మనం నిరోధించగలిగితే ఈ డ్రగ్స్, గంజాయి యొక్క విస్తారం ఏదైతే ఉందో, వ్యాపకం ఏమైతే ఉందో, ఏ విధంగా అవి చిన్న చిన్న గ్రామాలకు చేరుతున్నాయో వీటిని కంట్రోల్ చేయవచ్చు. సో మీరన్నట్టు yes, it's a failure of the government. వాళ్ళు నన్ను ప్రత్యర్థులుగా భావిస్తున్నారు. నేనేంటంటే ప్రజలకు ఎలా ఉంటారు, నేను ఇక్కడే ఉన్నాను విశాఖపట్నంలో గత 5 సంవత్సరంలో. ఉండడం ముఖ్యం కాదు, ప్రజల గుండెల్లో ఉండడం అన్నది ముఖ్యం ఆ విషయం. కాబట్టి నేను మొన్న ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా నేను తెలియజేశాను స్పష్టంగా, 24/C కాలేజెస్కి విస్తారంగా వెళుతుంటాను. ఎందుకంటే మా గురువు గారు ఏపీజే అబ్దుల్ కలాం గారు మాకు చెప్పింది, వీలైనంత మంది యువతరంతో కలవండి, వీలైనంత మంది పిల్లలు తర్వాత కాలేజ్ స్టూడెంట్స్తో కలిసి వాళ్ళ ఆలోచన విధానాలను మార్చండి అన్నది మాకు ఆయన ఇచ్చిన గైడ్లైన్స్. దాంతో టూరింగ్లో ఉంటాను. కానీ వన్స్ ఈ విధంగా మీరు అన్నట్టు ఎమ్మెల్యేగా ఎన్నికవుతే నా మేనిఫెస్టోలో నేను చెప్పాను, మీట్ your MLA అన్న ఒక యాప్ కూడా తయారు చేస్తానని చెప్పాను. అందులో ఏ సమస్యలున్నా కూడా నియోజకవర్గంలో వాటిని వెంటనే తీరుస్తాను. నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉంటాను, ప్రజల సమస్యలు తీరుస్తాను. ఇది కేవలం ఒక నియోజకవర్గం కాకుండా మొత్తం విశాఖపట్నం తరువాత మొత్తం రాష్ట్రం, ఈ అన్నిట్లో ఉన్న సమస్యలు మేము వాటి పరిష్కారాల కోసం వెతుకుతాం మా జై భారత్ నేషనల్ పార్టీ తరపున. అన్నీ కూడా క్రోడీకరించి ఒక బాండ్ పేపర్ మీద, 100 రూపాయల బాండ్ పేపర్ మీద 4 రోజుల ముందు రిలీజ్ చేశాను నేను.
నన్ను గనుక మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే ఈ విధమైన ఇవి చేస్తానని చెప్పేసి 34 విషయాలు దాంట్లో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా మీరు అన్నట్టు డ్రగ్స్ గురించి, ఆ తర్వాత మహిళలు వాళ్ళ ఉద్యోగాలు, తర్వాత యువతరానికి కావలసిన ఉద్యోగ అర్హతలు, వాళ్ళలో ఉన్న నైపుణ్యాల అభివృద్ధి, వీటన్నిటి కోసం ఏమేం చేస్తాను, లైబ్రరీస్ కావచ్చు, నాలెడ్జ్ హబ్ కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావచ్చు, కల్చరల్ సెంటర్ కావచ్చు, ఆ తర్వాత డ్రైనేజ్ సమస్య కావచ్చు, నీటి సమస్య కావచ్చు, యాక్సిడెంట్ల సమస్య కావచ్చు, ఇళ్ల సమస్యలు కావచ్చు, లేకుంటే కొండవాలు ప్రాంతాల యొక్క సమస్యలు, అందరినీ నేను కోరుతున్నాను. ఈవెన్ తెలుగు